ఇండియాలో sales wise best one twenty five cc బండి అంటే ఎక్కువ మంది ఇష్టపడి కొనుక్కొని నెంబర్ వన్ ప్లేస్లో సేల్స్ నమోదు చేసిన one twenty five cc bike ఏంటో తెలుసా ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అలాగే నా favourite one twenty five cc vehicles ఏంటనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను ఇంకా ట్వంటీ డేస్ అనుకుంటా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండ్ అవటానికి సో ఈ ఇయర్లో మోర్ దెన్ టూ టైమ్స్ అన్ని one twenty five cc vehicles నేను రైడ్ చేసి ఎక్స్పీరియన్స్ చేశాను బట్ అన్నిటికంటే కూడా నాకు మూడు వెహికల్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి సో ఆ వెహికల్స్ ఏంటి ఎంత ప్రైస్ ఉంటాయి ఎవరు కొనాలి అనే దాని గురించి క్లియర్గా చెప్తూనే అండ్ ఇండియాలో ఎక్కువ మంది కొనుగోలు చేసిన టాప్ వన్ బైక్ ఏంటనే దాని గురించి చెప్తాను ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే నా ఫేవరెట్ త్రీ వెహికల్స్లో ఈ టాప్ వన్ బైక్ లేదన్నమాట సో అదే మ్యాజిక్ సో ఫస్ట్ అయితే నా favourite top three one twenty five cc vehicles గురించి మాట్లాడుకుంటే number one TVS Raider one twenty five cc vehicle so ఈ వెహికల్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది నేను రైడ్ చేస్తున్నప్పుడు పర్ఫార్మెన్స్ ఆఫర్ చేసింది అండ్ పర్ఫార్మెన్స్ నాకు అవసరం లేదనుకున్నప్పుడు సో ఎకనామికల్గా రైడ్ చేస్తాను అనుకున్నట్లయితే మైలేజ్ ఆఫర్ చేసింది సిక్స్టీ కేఎంపిఎల్ వరకు మీరు పొందొచ్చు అనమాట అండ్ మంచి లుక్స్ ఆఫర్ చేసింది అండ్ మోర్ ఓవర్ మీరు ఒంటరిగా వెళ్తున్నప్పుడు మంచి స్టైలిష్గా వైబ్స్ ఆఫర్ చేస్తూనే ఫ్యామిలీని తెచ్చి కూర్చోబెట్టుకోవాలనుకున్నప్పుడు అంత స్టెప్ అప్ అయి లేకుండా అండ్ వైడర్ సీట్ ఆఫర్ చేస్తూ కంఫర్టబుల్గా ఫ్యామిలీకి కూడా ఉపయోగపడుతుంది సో అన్నీ మిక్స్ అయ్యి చాలా బ్యాలెన్స్డ్గా పర్ఫార్మెన్స్ మైలేజ్ ఫ్యామిలీకి అన్నిటికీ వాడుకోదగ్గ one of the best balanced one twenty five cc vehicle అనమాట TVS Raider one twenty five cc so దీనిలో సింగిల్ ఛానల్ ఏబిఎస్ తోటి కొత్త వేరియంట్ వచ్చింది అది తీసుకోండి ఈ రీసెంట్ డేస్లో తీసుకున్నట్లయితే ఇక దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఇది లక్ష తొమ్మిది వేల రూపాయలు స్టార్టింగ్ వేరియంట్ ఇంకా ఇది లక్ష ముప్పై రెండు ముప్పై మూడు వేల రూపాయల వరకు దీని వేరియంట్స్ అయితే ఉన్నాయి according to your style and taste test ride చేసి మీకు నచ్చిన వెహికల్ అయితే తీసుకోండి నెక్స్ట్ నా ఫేవరెట్ వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో మరొక vehicle SP one twenty five cc Honda company నుంచి ఈ వెహికల్లో రెండు విషయాల గురించి ఫిదా అయిపోవాల్సిందే మనం ఒకటి స్టైలిష్ కమ్యూటర్ అన్నమాట ఇది లాంగ్ సీట్తో ఆఫర్ చేస్తున్నారు ఫ్యామిలీకి చాలా బాగుంటుంది డైలీ మీరు కమ్యూట్ చేస్తున్నట్లుగా అయితే సో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట రెండో విషయం చాలా ఇంపార్టెంట్ ఇదే దీంట్లో యూనిక్ పాయింట్ అన్నమాట మీరు కనుక సెవెంటీ కేఎంపిఎల్ మైలేజ్ ఆఫర్ చేసే ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బండిని కొనాలని చూసినట్లయితే మార్కెట్లో one and only option Honda SP one twenty five cc ఎందుకు ఇది సెవెంటీ కేఎంపిఎల్ ఆఫర్ చేస్తుందంటే దీని యొక్క ట్యూనింగ్ అలా ఉంది సో చాలా లీనియర్ ట్యూనింగ్ అనమాట అండ్ మంచి ఫ్యూల్ ఎఫిషియెంట్ ట్యూనింగ్ అయితే ఇంజన్లో జరిగింది చాలా స్మూత్ అండ్ రిఫైన్డ్గా ఉంటుంది అండ్ మీరు కనుక ఈ డెబ్బై కేఎంపిఎల్ మైలేజ్ కావాలంటే మీరు ఎలా పడితే అలా నడుపుతారంటే రాదు ఫిఫ్టీ నుంచి ఫార్టీ కేఎంపిఎల్కి మధ్యలో కనుక మీరు క్రూజ్ చేస్తే ఫిఫ్త్ గేర్లో మీకు సెవెంటీ కేఎంపిఎల్ అంతకంటే ఎక్కువ వచ్చిన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదన్నమాట సో మైలేజ్ వైజ్ మీరు ఒక మంచి స్టైలిష్ కమ్యూటర్ని ఫ్యామిలీ కోసం చూస్తున్నట్లయితే so this is the best vehicle మార్కెట్లో వన్ అండ్ ఓన్లీ వెహికల్ మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అండ్ మంచి రిలయబిలిటీ కూడా ఉంటుంది సో నమ్మకమైన ఇంజిన్ అన్నమాట నెక్స్ట్ నాకు బాగా నచ్చిన వన్ ట్వంటీ ఫైవ్ సీసీ వెహికల్స్లో లాస్ట్ వెహికల్ సో మూడో vehicle so Hero Xtreme one twenty five cc R ఈ వెహికల్ నాకు బాగా నచ్చడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. కొత్తగా కొన్ని మళ్ళీ యాడ్ అయ్యాయి. సో పర్సనల్గా నాకు ఒక మంచి బండి కావాలి, నా కోసం నేను కొనుక్కుంటున్నాను, వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో కొంచెం ఎకనామికల్లీ నాకు కొంచెం సపోర్ట్గా ఉండాలనుకున్నట్లయితే so this is the best vehicle. First దీని యొక్క లుక్స్ అండ్ డిజైన్ గురించి మాట్లాడుకోవాలి. మీరు పల్లెటూరులో యూస్ చేస్తానన్నా, సిటీలో యూస్ చేస్తానన్నా ఖచ్చితంగా ఎదురుపడ్డ వాళ్ళు అడగాల్సిందే ఈ బండి ఏంటి అని, చూడాల్సిందే దాని వైపు. Because of దీని యొక్క లుక్స్ అండ్ డిజైన్ అలా ఉంటుంది. ఒక్క లుక్స్ అండ్ డిజైనే దీన్ని నాకు స్పెషల్గా అనిపించేలా చేయలేదు దీంట్లో. సో మనకి back side one twenty section tyre ఉంది. అలాగే డ్యూయల్ ఛానల్ ఏబిఎస్తో ఇంకా కొత్తగా రెడీ అయింది. సేఫ్టీ వైజ్ సూపర్ బైక్ అన్నమాట. వన్ డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఉన్న ఏకైక one twenty five cc vehicle అయితే ఇదే. ఇంకా డిజిటల్ కన్సోల్ కావచ్చు and advanced features, ride by wire, cruise control and killing features అన్నమాట ఇవన్నీ కూడా. ఈ మధ్య కాలంలో నాకు ఇంత మంచి సస్పెన్షన్ అంటే Hero Xtreme one twenty five సీసీలో దొరికిన సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ అనేది అంత స్మూత్ అండ్ కుషనింగ్ ఉన్న సస్పెన్షన్ అనేది ఇంకొక చోట దొరకలేదు. అండ్ సీట్ కూడా చాలా మెత్తగా ఉండటం వల్ల అండ్ ఎక్కువ ఫోమ్ ఫినిషింగ్ ఉండటం వల్ల అండ్ సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ బాగుండటం వల్ల, వైడర్ టైర్ ఉండటం వల్ల పాట్ హోల్స్లో దింపి నడుపుతున్నప్పుడు అండ్ ట్రాఫిక్ కండిషన్లో వచ్చేటువంటి ఆ స్పీడ్ బ్రేకర్స్ని క్రాస్ చేసేటప్పుడు అండ్ అలాగే హైవే మీద కొన్ని లాంగ్ రైడ్స్ చేసేటప్పుడు చాలా కన్వీనియంట్గా నీట్గా అయితే మాత్రం ఆ, మనకైతే ఆ రైడ్ ఆఫర్ చేసిందనమాట. ఈ ఈ విషయాలన్నిటి వల్ల, ఈ డిజైన్ వల్ల, లుక్స్ వల్ల ఈ బండి నాకు చాలా ఫేవరెట్ వెహికల్గా నిలబడింది. మీరు కనుక ఒక మంచి పర్సనల్ రైడ్స్ కోసం అండ్ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయకుండా ఒక మంచి వెహికల్ మీకోసం కొంటున్నట్లయితే సో మీరు హ్యాపీగా Hero Xtreme one twenty five సీసీని తీసుకోండి. కిక్ రాడ్తో వస్తుంది అండ్ కంపెనీ క్లైమ్ చేయడం అరవై ఆరు కిలోమీటర్లు అని చేసింది, కానీ యాభై ఐదు కిలోమీటర్ల మైలేజ్ అయితే వస్తుంది. డీసెంట్గా నడపాలనిపించదు ఈ వెహికల్, కొంచెం అగ్రెసివ్ సైడ్ నడుపుతాం. సో ఖచ్చితంగా ఫిఫ్టీ ఫైవ్ కేఎంపీఎల్ దృష్టిలో పెట్టుకుని వెహికల్ అయితే మీరు కొనుగోలు చేయండి. ఈ వెహికల్ మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఆల్మోస్ట్ లక్ష పదమూడు పద్నాలుగు వేల రూపాయల నుంచి బేస్ స్టార్ట్ అయ్యి సో ఆల్మోస్ట్ లక్ష ముప్పై వేల రూపాయల వరకు టాప్ ఎండ్ అయితే వెళ్తుందన్నమాట. Dual channel A B S variant. According to your money అలాగే మీ స్టైల్ అండ్ మీ వైబ్ని బట్టి మీరు నచ్చిన వెహికల్ అయితే తీసుకోండి. చిన్న సబ్స్క్రిప్షన్ అలర్ట్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. ఈ బార్స్ చూడండి, నా కళ్ళం నీళ్ళు తెప్పించాయి అనమాట. సో ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఎందుకంటే ఇలాంటి మంచి కంటెంట్ని, యూస్ఫుల్ కంటెంట్ని సో మీకు ఆఫర్ చేస్తున్నారు. వీటి బండి కొనబోయే సమయానికి బెస్ట్ వెహికల్ మీ అంతటా మీరే కొనుక్కునే విధంగా సో మీరు కొంచెం నాలెడ్జ్ పొందుతారే కానీ ఎలాంటి నాన్ సెన్స్ ఉండదు. ప్లీజ్ వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా హైప్ని ఇంట్రడ్యూస్ చేసింది యూట్యూబ్, హైప్ చేయండి ఈ వీడియోకి, అలాగే లైక్ చేయండి please. Now coming to the best one twenty five cc bike in Indian two wheeler market. So ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇంకా ట్వంటీ డేస్ డిసెంబర్ ఉంది. ఇప్పటి వరకు లక్ష ముప్పై వేల సేల్స్ అనేవి నమోదు చేసి Shine one twenty five cc అనేది టాప్ వన్ ప్లేస్లో వన్ ట్వంటీ ఫైవ్ సీసీ vehicle ఎక్కువ మంది ఇష్టపడి కొనుక్కున్న వెహికల్గా నిలబడింది అనమాట. ఎందుకు ఈ బైక్ని ఇంతమంది కొన్నారని అంటే ఎక్కువ ఏజ్ ఉన్నటువంటి ఆ కేటగిరీ పీపుల్స్ని కూడా ఇది అట్రాక్ట్ చేయటం. ఈవెన్ ఫిఫ్టీ సిక్స్టీ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా ఈ వెహికల్ని వాడటానికి రెడీ అవుతారు. Because of light weight ఉంటుంది, తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది, మైలేజ్ ఆఫర్ చేస్తూ ఉంటుంది. సో అలాగే యూత్ కూడా చాలామంది కొంటూ ఉంటారు because of performance, reliability and mileage, ఇవన్నీ కారణాలు అనమాట. లోయెస్ట్ ప్రైస్కి లభిస్తుంది. లక్ష నాలుగు లక్ష ఐదు వేల రూపాయలకే డ్రమ్ వేరియంట్తో వచ్చేస్తుంది అనమాట. సో ఎందుకే ఈ వెహికల్ని ఎక్కువ మంది కొన్నారు. Honda Shine one twenty five C C top ప్లేస్లో ఉందన్నమాట. గాయస్, చూసారు కదా, మీ favourite one twenty five C C bike ఏది? సో మీరు వాడుతున్న one twenty five C C bikes నా ఫేవరెట్ లిస్ట్లో కానీ అండ్ టాప్ వన్ ప్లేస్లో ఉన్న ఇండియాలో సేల్ అయిన లిస్ట్లో మీ బండి ఉన్నట్లుగా అయితే let me no, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి కామెంట్ చదువుతాను అండ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. సో వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ శ్రీకాంత్, సైనింగ్ ఆఫ్. Bye bye.